Subscribe to our channel and press the bell icon for the latest updates.
Cricket అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ఐపీఎల్ మరో వారం రోజుల్లో ప్రారంభం కానుంది. మార్చి 23న చెన్నైలోని చిదంబరం స్టేడియంలో Chennai Super Kings, Royal Challengers Bengaluru మధ్య మొదటి మ్యాచ్ జరగనుంది. ఈ నేపథ్యంలో ఐపీఎల్ అధికారిక ట్విట్టర్లో ఆసక్తికర ప్రచార వీడియోను విడుదల చేసింది. అందులో ధోనీ ధోనీ, కోహ్లీ కోహ్లీ అని ఇరు జట్ల క్రికెట్ అభిమానులు నినాదిస్తూ సందడి చేస్తున్నారు. అయితే ఆ అభిమానులు సందడి చూసిన కోహ్లీ ధోనీ సరదా సంభాషణ ఆసక్తికరంగా ఉంది. కోహ్లీ అభిమానులు ఉద్దేశించి ఇలా చూస్తే ఏమనిపిస్తుంది ధోనీని ప్రశ్నించగా అందుకు ధోనీ బదిలిస్తూ ధోనీ, కోహ్లీ అనేవి పేర్లు మాత్రమే అని జవాబిచ్చాడు. అందుకు కోహ్లీ తిరిగి స్పందిస్తూ సరే మరి ఆట చూపిస్తా పదా అనుకుంటూ చాయ్ గ్లాస్ను చీరకొట్టగా మార్చి 23న లేటుగా రావద్దు అని చెప్పి ధోనీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీంతో ఐపీఎల్ మ్యాచ్లు మార్చి 23న ప్రారంభం కానున్నాయని ఈ వీడియోలో చెప్పకనే చెప్పారు. ఐపీఎల్ ప్రచార ప్రోమోలో భాగంగా ఈ వీడియో అభిమానులను విపరీతంగా అలరిస్తుంది. ఇటీవల ఆస్ట్రేలియాతో జరిగిన T20 one day సిరీస్లలో టీమిండియా ఓడిపోయిన సంగతి తెలిసిందే. కాగా ఐపీఎల్లో రాణించి ప్రపంచ కప్కు సన్నద్ధం కావాలని ప్రధాన ఆటగాళ్లు భావిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.